హాయ్ అండి, నా పేరు హనుమకొండ దేవ. నేను ఈరోజు అనంతపేట గ్రామంలో వీణలు తయారీ చేయడంలో ప్రసిద్ధిగాంచిన కొండరావు గారి దగ్గరికి అయితే వచ్చాను. ఈ దగ్గరికి వచ్చి వీణలు చాలామంది కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ వీణ తయారీ గురించి అలాగే మరిన్ని విషయాలు ఆయన మాటలోనే విందాం.
నా పేరు మోటూరి కొండలరావు అండి. మాది అనంతాయిపేట గ్రామం, కోకనారాయణపాలెం పంచాయతీ, గూడూరు మండలం, మచిలీపట్నం.
మీరు ఈ వీణ తయారీ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఈ వీణ తయారు చేయటం నాకు 10 సంవత్సరాల వయసులో మా నాన్నగారు కాలం చేశారు. మిలిటరీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక అప్పటి నుంచి మా నాన్నగారు పోయిన దాని మీద మా అమ్మగారు మా ఇంటి దగ్గరలోనే విజయవాడలో ఈ వీణలు తయారు చేయటం ఉండేది. అక్కడ ఇది పని మంచిది, నేర్చుకుంటే భవిష్యత్తులో బాగుంటాడని చెప్పేసి నన్ను ఆ సంవత్సరం 10 ఏళ్ళ సంవత్సరంలోనే చదువు ఇచ్చలేని పరిస్థితిలో ఈ పనిలో పెట్టారు. అప్పటి నుంచి కూడా ఆ గురువు గారి దగ్గరే నేను శిక్షణ పొంది ఆయన దగ్గర ఉండగానే నాకు మ్యారేజ్ కూడా చేశారు. ఆయన కాలం చేసిన తర్వాత నేను మళ్ళీ మచిలీపట్నం వచ్చేసానండి. ఈ మచిలీపట్నం వచ్చేసిన కాడి నుంచి నేను మళ్ళీ వీణలు తయారు చేసుకుంటూనే నా సొంతంగా నేను ఇప్పటికి 45 సంవత్సరాలు నేను మచిలీపట్నం వచ్చి అనంతాయిపేట గ్రామానికి వచ్చి ఈ 45 సంవత్సరాల నుంచి కూడా ఈ వీణలు తయారు చేసుకుంటూ ఇలాగే జీవిస్తూ ఉన్నాను. నాకు 3 పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
మీ అబ్బాయిలు ఏమైనా నేర్చుకున్నారు ఎవరన్నా?
అయితే మా పెద్ద అబ్బాయి ఏమో ఏదో చదువుకున్నాడు, కొద్దిగా చదువుకొని ఆయన ఏదో పోలీసు ఉద్యోగానికి వెళ్ళిపోయాడు. అమ్మాయినేమో పెళ్లి చేశాను, విజయవాడ వెళ్ళిపోయారు. బాబుకు మటుకు ఈ పని మీద ఎందుకులే అని నేను కార్పెంటరీ పనిలో పెట్టాను. ఇందులో జీవనానికి సరిగ్గా ఉండట్లేదు, అదైతే బాగుంటుందని. అయితే అందరూ కూడా ఈ వీణలు తయారు చేయటం అనేది అంతరించిపోతుంది, మీ అబ్బాయి కార్పెంటరీ అయిపోతే అయిపోయింది కదా, అది ఇది కూడా చేసుకుంటాడు, ఇది కూడా నేర్పండి అని అంటే ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి నా చేతి కింద వేసుకొని ఈ పని అంతా ఒక 75% నేర్చుకున్నాడు. ఇంకొక 25% ఆయనకి నేను మరొక సంవత్సరం నా చేతి కింద ఉంటే ఫుల్ వర్కర్గా నేను తయారు చేస్తాను. ఈ వీణలు తయారు చేయటంలో ఈ వీణ చేసేది అంతా ఒక వ్యక్తి అయితే దీనికి ఇది మేళం అంటారు, ఈ బ్లాక్ పదార్థం.
ఓకే.
ఇందులో స్వరస్నానాలు మైనంలో సెట్ చేస్తామండి. మైనంలో ఈ స్వరస్నానాలన్నీ కూడా సాపాసాలన్నీ కూడా ఇచ్చు స్థాయి, మధ్య స్థాయి, ఈ స్థాయిలన్నీ కూడా దీంట్లో సెట్ చేస్తాం. ఈ శృతి చేసుకొని ఈ సెట్ చేయటం అనేది చాలా గొప్ప విద్య ఇది. దీనికి కొలతలు కానీ ఏమి ఉండవు. ఇది సరిగమలు ఇనికిడి శుభ్రంగా మనసుకు తెలిస్తేనే అది చేయగలుగుతాం. ఈ విద్య కొంత మా అబ్బాయి గారికి నేను నేర్పడానికి చాలా ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వరకు చాలా వరకు నేను మార్కింగ్ చేస్తే ఆ మైనంలో సెట్ చేస్తున్నాడు, అక్కడి వరకు బాగానే ఉంది. ఆ మార్కింగ్ చేయటం గురించి కొంత నేను ఆ 25% అన్నది అది ఒకటే, ఇంక మిగతాదంతా కూడా చేసేస్తున్నాడు.
మీరు వీణ ఒకటే చేస్తారండి, లేకపోతే ఏమన్నా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ఏమైనా తయారు చేస్తారా ఇంకా?
గిటారు, వైలెను, సితారా, మ్యాండిలేను, ఇవన్నీ రిపేరీ చేస్తాను. కొత్తవి తయారు చేయను కానీ రిపేర్ తయారు చేస్తాను నేను.
ఓన్లీ వీణ మట్టికి ఫుల్ పేజీగా చేస్తారు.
వీణ మటుకు ఫుల్ రిపేర్ కొత్తగా తయారు చేసేస్తాను మొత్తం.
మీకు వీణ తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుద్దండి?
ఒక వీణ తయారు చేయడానికి ఒక 20,000 దాకా ఖర్చు, మెటీరియల్ ఖర్చు అవుతుందండి. వుడ్ కానీ, ఈ వీణ మెట్టులు కానీ, తీగలు కానీ, ఏమన్నా కానీ ఒక 20,000 రూపాయలు దీని మెటీరియల్ ఖర్చు అవుతుందండి. ఒక 20 రోజులు టైం పడుతుందండి. ఒక్క వీణ నేను ఒక్క చేతి మీద చేస్తే 20 రోజులకి తయారవుతుంది. నా జీవనోపాధికి సరిపోతుంది వాళ్ళ జరిగే పరిస్థితిని బట్టి.
మీ చిన్న అబ్బాయి గారు మీ ఇద్దరే చేస్తూ ఉంటారు.
ఇద్దరు చేసుకుంటే నెల వచ్చేటప్పటికి ఒక 2 వీణలు తయారు చేయగలుగుతున్నాం. అది ఆయన కుటుంబం, ఆయన పిల్లలు, ఆయన జీవనానికి కానీ, నా జీవనానికి, నా భార్య నేను జీవనానికి కానీ మాకు ఇద్దరికి జీవనోపాధికి సరిపోతూ ఉంది.
మీ దగ్గర వీణల తయారీ నేర్చుకోవడానికి ఎవరైనా ఆసక్తి చూపిస్తున్నారా?
ఎవరినైనా పిలిచి పని నేర్పుతాను బాబు అని అంటే ఏమిస్తావు జీతం అనే పరిస్థితిలో ఉంది వాళ్ళ కాలం. నేను ఏ జీతాలు ఇచ్చి ఎవరికి నేర్పలేని పని, నాకు ఎటువంటి ఆదరణ లేదు.
మీకు ఎప్పుడైనా పెద్ద ఆర్డర్లు ఏమైనా వచ్చినాయా?
పెద్ద ఎత్తున ఆర్డర్స్ వచ్చినా నేను చేసి అందించలేనని, నేను వాటి కోసం ఆశించలేదని. అవకాశాలు కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీల నుంచి మాకు ఓ 10 వైలిన్లు కావాలి, ఓ 10 వీణలు కావాలి అని అంటే 10 వీణలు నేను ఇవ్వలేను, నేను చేయలేను అన్ని వీణలు. పెద్ద ఎత్తున వచ్చేదాని గురించి నేను ఎక్కువగా ట్రై చేయలే.
మీరు ఈ వీణలు తయారు చేసిన తర్వాత మార్కెటింగ్ అనేది ఎలా చేస్తారండి?
మార్కెటింగ్ అంటే నాకు ఈ ప్రైవేట్గా స్కూళ్ళు ఈ డిప్లొమా చేసిన, వీణ మీద డిప్లొమా చేసిన వాళ్ళు, గవర్నమెంట్ కాలేజీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు వీణ నేర్పబడును అని స్కూల్ లాగా ఇంటికాడ పెట్టుకుని చెప్తుంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమమ్మా నేను వీణల్ని ఏమన్నా ఆర్డర్ వస్తే చెప్పండి, రిపేరీ ఉంటే చెప్పండి, నేను చేసిస్తానని చెప్తుంటాను. అలాగా నాకు కొంతమందికి ఖాతాలు ఉన్నాయి, వాళ్ళ ద్వారా నేను చేసిన వీణ అలాగే ఉండిపోకుండా తీసుకెళ్ళి ఇచ్చేస్తూ ఉంటాను.
ఇప్పుడు ఈ వీణలు తయారు చేసిన తర్వాత మీ దగ్గర కొనడానికి ఎక్కడెక్కడి నుంచి వస్తారు?
గుంటూరు, తెనాలి, విజయవాడ, కొత్తగూడెం, ఈ మధ్యకాలంలో బెంగళూరు నుంచి కూడా వచ్చారండి.
వచ్చి ఇక్కడికి వచ్చి మీ ఊరు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
ఇక్కడికి వచ్చి వీణలు పట్టుకెళ్ళారండి. నాకు ఆర్డర్ ఇచ్చి వెళ్ళిపోతారు, చూసి అంత విషయం అంతా చూసి నేను మళ్ళీ పట్టుకెళ్ళి అప్పుడు చెప్పొస్తుంటాను.
మీరు వీణ వచ్చేసరికి ఎక్కడ నేర్చుకున్నారు?
విజయవాడ నోకాడ లక్ష్మణరావు గారని ఆయనది మచిలీపట్నం. ఈ వీణలు తయారు చేయటం అనేది కూడా వాళ్ళ తండ్రి గారు నోకాడ వెంకటరత్నం గారని మచిలీపట్నంలో తయారు చేస్తూ ఉండేవాడట అని మా గురువుగారు చెప్పేవాడు. ఆయన కొడుకు, ఆయన కాలం చేసిన తర్వాత కొడుకు విజయవాడ వచ్చి విజయవాడ గవర్నర్పేటలో షాప్ పెట్టారు. ఆ పక్కనే మా ఇల్లు ఉండేది. మా నాన్నగారు దీన్ని అవ్వటం మూలంగా నన్ను వచ్చి మళ్ళీ నేను దాంట్లో నేర్చుకోవడం అది జరిగింది. నేను నేర్చుకునే టైంలో నూజివీడు నుంచి కూడా ఒక ముగ్గురు పనివాళ్ళు అక్కడే భోజనం చేసి అక్కడే పడుకొని వాళ్ళు అలా నేర్చుకొని అట్లా వెళ్ళిపోయారు. ఆయన కాలం చేసిన తర్వాత నేను ఇటు మచిలీపట్నం వచ్చేసాను.
ఇప్పుడు ఈ వీణ వెయిట్ వచ్చేసరికి ఎంత ఉంటుందండి?
ఇది వెయిట్ సుమారుగా మీకు ఒక 7-8 కేజీలు ఉంటుందండి. ఎంత వెయిట్ తక్కువగా ఉంటే అంత సౌండ్ బాగా వస్తుంది.
మీరు ఈ వీణ తయారు చేయడానికి చెక్క ఏది ఉపయోగిస్తారు?
పనస చెక్క. పనస చెక్క గోదావరి జిల్లాలోనే దొరుకుతుంది మనకి. ఇంత పెద్దగా కాండం కావాలంటే పెద్ద పెద్ద చెట్లు, బాగా అంత లావు చెట్టు ఉంటేనే దాంట్లో నుంచి ఇంత పీసు వస్తుంది. అది అటు నుంచి తెచ్చుకుంటాం. ఒకసారి తెచ్చుకుంటే ఒక సంవత్సరం వరకు వెళ్ళాల్సిన పని లేదు. దాంట్లోనే మాకు అన్ని పార్ట్లు, ఇది దండి, ఇది తలకాయి, ఈ పై మూత, ఈ హెడ్ అన్నీ కూడా దాంట్లోనే వచ్చేస్తూ ఉంటాయి. అన్ని పార్ట్లు కొత్త మేము దగ్గర పెట్టుకుంటాం. ఇది కుండ అంటామండి. ఇది కుండ. ఈ కుండ మెయిన్ పార్ట్. దీని నుంచి సౌండ్ పైన తీగ మీటితే లోపల వైబ్రేషన్ తిరుగుతూ ఉంటుంది సౌండ్. మనం తీగ మీటి చెవు అబ్జర్వేషన్ చేస్తే వైబ్రేషన్ తిరుగుతున్నట్టు కూడా మనకి అది అనిపిస్తుంది.
వినిపిస్తూ ఉంటుంది.
దీనిపైన చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. ఈ తీగ మీటిన తర్వాత అక్కడ ఒకసారి అబ్జర్వ్ చేస్తే సౌండ్ వినిపిస్తుంది మనకి, లోపల తిరుగుతుంది అనమాట. ఈ మూత వేసిన తర్వాత ఆ సౌండ్ లోపలే ఉండి బయటికి ఇంప్రూవ్ అవుతుంది. ఈ చిన్న చిన్న హోల్స్ పెడతాం కదా, వాటి నుంచి బయటకు వస్తుంది అది.
పైన ఇంకో చెక్క పెట్టి.
పైన ఇట్లా మూత వేస్తాం అన్నమాట దీన్ని. ఇది ఇట్లా ఈ మూత వేసేస్తాం ఇట్లా.
ఆ చెక్కకి చిన్న చిన్న హోల్స్ పెడతారు చుట్టూ.
ఇక్కడ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్ నుంచి మనకి బయటికి గాలి, ఆ శబ్దం అనేది దాని నుంచి వస్తుంది.
శబ్దం అనేది వినిపిస్తూ ఉంటుంది.
వాయిస్తున్నప్పుడు అలా అబ్జర్వ్ చేసిన దాని నుంచే వినపడుతుంది.
నెక్స్ట్ ఇంకా ఏ పార్ట్ ఉపయోగిస్తారు?
ఇది దీనికి ఈ దండి అనేది అటాచ్ చేస్తాం. ఇది ఇక్కడ ఇట్లా ఇట్లా దండి పెట్టి బిగిస్తాం. బిగించిన తర్వాత దీనిపైన మళ్ళా మూత వస్తుంది. దానికి ఎలా, దీనికి ఎలా మూత వచ్చిందో దీనికి ఎలా మూత వస్తుంది, అలాగే వస్తుంది తలకాయకి.
సేమ్ అలాగే మూత వస్తుంది.
మళ్ళీ దీని చివర తలకాయ ఇక్కడ వస్తుందండి దీని హెడ్. అంటే ఇది ఒక జంతువు నుంచి తయారు చేయబడింది వీణ.
ఆహా!
వీణ అనేది ఒక జంతువు నుంచి తయారు చేయబడింది అని నాకు చెప్పిన గురువు గారు చెప్పినటువంటి విషయం కూడా చెప్తాను మీకు.
విషయం అది.
ఇది ఇక్కడ వస్తుంది ఇట్లా.
ఆ!
దానికి ఎట్లా వచ్చింది తల, ఇట్లా వస్తుంది.
అలా వస్తుందా? ఆ రకంగా వస్తుంది.
ఇంకా పూర్తిగా తయారవ్వలేదు, ఇది చెయ్యాలి.
హ్మ్.
పూర్తిగా తయారైన తలకాయ ఇది ఇది ఇలా ఉంటుంది అన్నమాట.
ఆహా!
అంటే రకరకాలుగా చేయొచ్చు దీన్ని కూడా.
ఒక జంతువులాగా ఉందది.
ఇది ఇది వేళం అనే ఒక జంతువు.
చూడ్డానికి. ఆహా!
ఇది తమిళ వాళ్ళు ఎక్కువగా దీని గురించి, ఈ జంతువు గురించి బాగా తెలుసు వాళ్ళకి. ఇది నీటిలో తిరుగుతుందట
ఈ జంతువు.
ఈ జంతువు. దీనికి తోక ఉండి తల ఆకారం అలా ఉండి నీటిలో తిరుగుతుందంట ఇది.
హ్మ్. హ్మ్.
ఇది బ్రహ్మలోకంలో బ్రహ్మ ఈ వీణ కావాలని ఆవిడ సరస్వతి గారు ఆయన ఈ వీణ తయారు చేసి ఇచ్చాడంట ఆమెకి ప్రజెంటేషన్గా వీణ తయారు చేసి ఆమెకి ఇచ్చాడు.
ఆయన.
దీనికి 16 ఈ వీటికి ఇదినేమో దండి అంటాం. దీనిపైన వచ్చిన ఆ మెట్లన్నీ కూడా వెముకలని, అవన్నీ ఎముకలు.
అదే.
ఆ ఎముకల మీద ఈ పేగులు, ఇవి తీగలు, ఈ తంతులు అనేవన్నీ కూడా పేగులు అనమాట. అవి వాటి నుంచి స్వరస్నానాలన్నీ సప్తస్వరాలన్నీ కూడా ఆ అమ్మవారు వాయించిందని, దానికి అందరూ నాట్యం చేసేవారని అట్లా చెప్పేవాడు ఆయన. అలా ఇది దేవతల నుంచి పుట్టింది వీణ తయారు చేయటం అనేది చరిత్ర ఉందని చెప్పేసి అనేవాడు ఆయన.
ఈ వీణ సపోర్ట్కి ఇంతవరకు ఆనపకాయ ఉపయోగించేవాళ్ళు కదా, ఎండిపోయింది. ఇప్పుడు ఏదో ఉపయోగిస్తున్నారండి?
ఇప్పుడు ఉపయోగించట్లేదు బాబు, అది ఎంత పుచ్చిపోయి అవి బ్రేక్ అయితే మళ్ళీ అదే ఆనపకాయ కావాలంటే దొరకడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఆ వీణ వాయిస్తాకి ఇబ్బందిగా ఉంటుంది. పైగా బ్యాలెన్స్ పర్పస్ అది. వీణ ఇప్పుడు అలా నించుందంటే ఆ కాయ మూలంగానే నుంచుంది. ఇది రౌండ్ షేప్ కదా, దీన్ని ఈ షేప్ని అది పట్టుకొని అలా నిలబడింది.
అవును.
అవి ఇప్పుడు ఫైబర్ తోటి వస్తున్నాయి. దీని కాదు, మొత్తం తంజావూరు కానీ మద్రాస్ కానీ హైదరాబాద్ కానీ ఎక్కడ ఎవరు చేసినా ఈ ఫైబరే వేస్తున్నారు.
ఇప్పుడు ఫైబర్ వాడుతున్నారు ఎక్కువగా.
ఫైబర్ వాడుతున్నారు. ఫైబర్ అంటే బ్యాలెన్స్ కోసమనే ఫైబర్ వాడుతున్నాం.
ఇప్పుడు అది ఉందండి ఫైబర్ మీ దగ్గర ఇప్పుడు?
ఉంది, ఇగో ఇదండి, ఇది ఫైబరు. ఇలా ఇలా కింద బోల్ ఉంటుంది,
సేమ్ ఆనపకాయ షేప్లో ఉంది ఇది కూడా.
ఆనపకాయ షేప్లో ఫైబరు.
ఈ చుట్టుపక్కల వచ్చేసరికి వీణ మీరు ఒక్కలే చేస్తారా లేకపోతే ఇంకెవరైనా చేస్తారా ఆంధ్రప్రదేశ్లో?
ఈ వీణ తయారు చేయటం అనేది మనకి ఆంధ్రాలో మెడ్రాసు మన ఆంధ్ర కలిసి ఉన్న టైంలో తంజావూరులో తయారు చేసేవాళ్ళు. మా గురువు గారు చెప్పినటువంటి విషయం. అంటే నేను ఎప్పుడు తంజావూరు దాకా వెళ్ళలేదు, మద్రాసు వరకు వెళ్ళాను. తంజావూరులో వీణలు తయారు చేయటం అనేది అక్కడ పుట్టింది. రెండోది మన ఆంధ్రాలో బొబ్బిలిలో తయారు చేస్తారు. బొబ్బిలి తంజావూరు ఉండేది. మా గురువు గారు తండ్రి నూకాడ వెంకటరత్నం గారు అన్న ఆయన మచిలీపట్నం నుంచి ఆయన ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కడెక్కడ నేర్చుకొచ్చాడో నేర్చుకొని ఆయన ఈ వీణలో 4 రకాల మోడల్స్ తయారు చేశాడు. ఒకటి శంఖం టైప్లో తయారు చేశాడు, ఒకటి నెమలి అని నెమల వీణ తయారు చేశారు, ఒకటి విపంచ వీణ అని దీనికి ఒక సొరుగు ఉంటుంది, దాంట్లో 24 తీగలు ఉంటాయి, అది లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి లాగితే వస్తుంది. పైన వాయిస్తూ ఉంటే ఈ లోపల వైబ్రేషన్ వినపడతా ఉంటాయి 24 తీగలు కూడా. ఆయన 4 రకాల వీణలు తయారు చేశాడు. అది అయిన తర్వాత బందర్లో వీణలు తయారు చేయటం నేర్చుకొని ఒక ఇద్దరు వెళ్ళి నూజివీడులో ఉన్నారు. ఎడవల్లి వెంకటస్వామి, మీరా సాహిబ్ అనేవాడు, వాళ్ళిద్దరు కూడా కాలం చేశారు. ఈయన కొడుకు ఆయన కొడుకు కూడా తయారు చేస్తున్నారు ఇప్పుడు అక్కడ. అక్కడ మొత్తం వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇంకొక ఇద్దరు నేర్చుకుని ఉన్నారు. నలుగురు మనుషులు అక్కడ నేర్చుకొని వీణలు తయారు చేస్తున్నారు. మచిలీపట్నంలో నేనున్నాను.
ఇక ఇంతకు మించి నాకు తెలిసి ఈ ఆంధ్రాలో ఉన్నదల్లా ఈ 5 మనుషులమే ఉన్నాం వీణ తయారు చేయటం. నేను ఈ వీణ రిపేర్ చేయటం ఎక్కడ ఎక్కడ అని చాలామంది ఎత్తుక్కుంటూ ఉంటారు పాపం. నేను ఉండటం కూడా బాగా విలేజ్ అవటం మూలంగా నేను ఇంతవరకు బయట లేదు. నన్ను ఇంతకుముందు ఈనాడు, ఆంధ్రజ్యోతి, వార్త ఈ పేపర్లు అన్న వాళ్ళందరూ కూడా నన్ను వచ్చి ఇట్లాగ ఇంటర్వ్యూ చేసి ఫోటోలు పేపర్లో వేసినవి ఉన్నాయి. దాన్ని బట్టి కూడా కొంతమంది నాకు పలానా చాటు ఉన్నాడని తెలియటం కూడా జరిగింది. ఎక్కువ కళాకారులు మనల్ని గౌరవిస్తారు. నాకు సన్మానాలు అవి చేయటాలు కూడా బాగా జరిగినాయి. మన మచిలీపట్నం కూడా నాకు సన్మానం చేశారు, చాలా ఘనంగా చేశారు లాయర్లు వాళ్ళంతా. ఈ హనుమకొండ తులసిరావు గారు అని ఆయన తబలా వాయిస్తారు. ఆయన నాకు మొట్టమొదటి సన్మానం ఆయన టౌన్ హాల్లో పెట్టారు. పెట్టినప్పుడు కాళీపట్ల భీమశంకర్రావు గారు అని ఆయన ఎడ్యుకేటెడ్ లాయర్ గారు, అది కళ్యాణి గారని సింగరాజు గోవర్ధన్ గారు, కళ్యాణి గారని వాళ్ళిద్దరూ కూడా మంచి కళాకారులు. కళాకారుడిగా నన్ను గుర్తించి నాకు సన్మానం ఏర్పాటు చేసి ఘనంగా సన్మానం చేశారు దాంట్లో. ఇక అక్కడి నుంచి నాకు గుడివాడలో కూడా ఒక త్యాగరాజు ఉత్సవాల్లో సన్మానం చేశారు. విజయవాడలో తాల్ మ్యూజికల్ అని వాళ్ళు 2 సార్లు చేశారు. స్వర్ణ ప్యాలెస్లో ఒకసారి చేశారు, ఒకసారి వాళ్ళ బిల్డింగ్లోనే పైన చేశారు. ఈ మధ్యకాలంలోనే మన కింద డిసెంబర్లో నాకు స్వర్ణ ప్యాలెస్లో చేశారు బాగా. ఈ అట్లాగ పేరు తెచ్చుకుంటే పేరు తెచ్చుకున్న వాడికి అన్ని చోట్ల సత్కారాలు ఉంటాయి. ఈ తణుకు దగ్గరే ఉంది వాసవి మాత దేవాలయం. ఆ దేవాలయంలో పీఠాధిపతి గారు, ఈయనకి నేను 2 వీణలు ఆయనకి ఇచ్చాను. ఆయన మళ్ళా 100 వీణలతోటి ఒక ప్రోగ్రాం పెట్టారు తెనాలిలో. ఆ ప్రోగ్రానికి నేను ఆ వీణలు కావాల్సిన రిపేర్ చేయడం కానీ, కొత్తవి మళ్ళీ ఇవ్వటం కానీ ఆయన దగ్గర అక్కడ నేర్చుకున్న వాళ్ళందరికీ ఇచ్చాను.
మీకు వీణ తయారీ నేర్చుకోవడానికి ఎంత టైం పట్టిందండి?
నేను చిన్నతనంలో 10 సంవత్సరాల వయసులో నన్ను ఈ పనిలో ప్రవేశపెట్టారు మా అమ్మగారు. మా నాన్నగారు లేని రోజున ఆర్థిక సమస్యలుగా పెట్టారు. పెడితే అక్కడి నుంచి నాకు 23 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఇదే పని మీద ఉండి ఈ బాడీ మొత్తం తయారు చేయటం పూర్తిగా నేర్చుకున్నాను. 23 ఏళ్ళు వచ్చేటప్పటికి 13 సంవత్సరాలు బాడీ తయారు చేయడానికి పట్టింది నాకు.
13 సంవత్సరాలు ఓన్లీ బాడీ మట్టుకు నేర్చుకున్నారు.
తరువాత ఈ వీణ స్వరస్నానాలు పెట్టడానికి మరొక 5 సంవత్సరాల వరకు దీని మీద చాలా కుస్తీ పట్టాను. అంటే నాకు సంగీతం రాదు, ఒక పాడటం కానీ అది కానీ రాదు. ఈ బాడీ తయారు చేయటం మటుకు గురువుగారి దగ్గర నేర్చుకున్నాను. ఆయన కాలం చేశారు. ఆయన కాలం చేసిన తర్వాత మరి ఇది ఎలాగా అని చాలా బాధలు పడ్డాను. పడి పడి ఒక ఈ మచిలీపట్నం వచ్చేసిన తర్వాత నాకు పాపయ్య శాస్త్రి గారని ఇక్కడ శివాలయంలో గుళ్ళో పూజారి గారు వీణ బ్రహ్మాండంగా వాయించేవాడు. ఆయన నా దగ్గర ఈ స్వరస్నానాలు పెట్టించుకుంటానికి ఆయన దగ్గర కూర్చొని ఇది ఇలా పెట్టాలి, ఇది ఇలా పెట్టాలి, ఇది ఇలా చూడాలి, అన్ని తీగలు సూట్ చేయడం ఇలా చేయాలి అని నాకు సరిగమల నుంచి నేర్పించాడు ఆయన. అది నేర్చుకున్నాను. నేర్చుకుని ఇక ఆయన ఇంటికి అప్పుడప్పుడు వెళుతూ వీణ కాసేపు వాయిస్తూ ఆయన చెప్పిందంతా వినికిడి చేస్తూ ఎక్కడికి వెళ్ళినా ఏ సంగీత విద్వాంసుల దగ్గరికి వెళ్ళినా చాలా బాగుంది, బాగా చేసావు అని చెప్పుకుంటాం. ఇప్పుడు వరకు ఆ దానిలో ఎక్కడ రిమార్క్ లేకుండా అలా చేసుకుంటూ వస్తున్నాను.
ఇప్పుడు వీణకు వచ్చేసరికి మనకి ఎన్ని తంతులు ఉంటాయి?
7 తంతులు ఉంటాయండి.
వాటికి పేర్లు ఉంటాయి కదా వాటికి.
ఉంటాయి. 7 తంతులకి పేర్లు ఉంటాయి. ఈ ఫస్ట్ తంతు ఏమో మందరం అంటాం, రెండోది అనుమందరం అంటాం, తర్వాత పంచమం, నాలుగోది షడ్జమం. ఈ పైన 4 తంతులకి ఈ 4 పేర్లు: మందరం, అనుమందరం, పంచమం, షడ్జమం. ఈ 3 తాళం దిగులని ఈ ఒక 3 ఉంటాయి. ఈ తాళం దిగులు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ తాళం వేస్తాం కదా ఏదైనా రాగం పాడుతున్నప్పుడు, ఈ తాళం ఇక్కడ చేతిలోనే ఉంటుంది. ఈ చిటికినేలతో ఇలా వేస్తాం అనమాట. అది సా, ఈ సా పా సా, ఈ 3 తంతులకు పేర్లు సా పా సా, ఈ 3 కలుపుకొని తాళం అంటాం. అది ఒక సా మీద మీటేటప్పుడు అలా ఒక తాళం వేస్తాం అనమాట. అది కూడా చేతిలోనే ఉంటుంది తాళం కూడా. ఒక మనిషి సపరేట్గా ఇది తాళం వేయాల్సిన అవసరం లేకుండా ఈ వాయించే చేతిలోనే ఉంటుంది అది కూడా. అయ్యే ఈ 3
ఓన్లీ మీరు కొత్తయే చేస్తారా, పాతవి కూడా రిపేర్ ఇలాంటివి చేస్తూ ఉంటారా?
కొత్తవి తయారు చేస్తాను, పాత వీణలు కూడా రిపేర్ చేస్తుంటాను. నా దగ్గరికి పురాతనమైనటువంటి పాత వీణలు బాగా వస్తూ ఉంటాయి రిపేరీకి. తంజావూరు, బొబ్బిలి ఇలా వస్తాయి. ఇప్పుడు ఈ వీణ బొబ్బిలి వీణ, దీనికి 100 సంవత్సరాలు సర్వీస్ ఉండొచ్చని నా అంచనా. దీనికి ఉన్నటువంటి మెటలు ఏనుగు దంతంతో తయారు చేసినటువంటి డిజైన్ మెటల్ ఇది. దీనికి మళ్ళీ నేను అది మూలపారేసి వాళ్ళు ఎక్కడున్నాడా అని నా గురించి ఎతికి ఎతికి ఇచ్చారు. నేను దీన్ని మళ్ళీ పునర్జన్మనిస్తాను, మళ్ళీ ఇంకొక 50 సంవత్సరాలు ఉపయోగపడేటువంటి పరిస్థితిగా తయారు చేసి ఇస్తాను. ఇది
ఇప్పుడు వీణకు దంతాలతో డిజైనింగ్ చేసే అన్నారు కదా, సేమ్ అది ఉంచుతారా లేకపోతే తీసేస్తారండి?
ఇదే డిజైన్ మళ్ళీ దీన్ని మళ్ళీ రబ్ చేస్తాం. రబ్ చేస్తే వైట్ వచ్చేస్తుంది మొత్తం. వచ్చేసి ఆ డిజైన్ అంతా మళ్ళీ కనపడుతుంది క్లియర్గా. పాలిష్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ డిజైన్ అంతా కూడా క్లియర్గా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. వైట్ వస్తుంది అనమాట. ఏనుగు దంతం కాబట్టి వైట్ వస్తుంది. ఇదే మళ్ళీ దుప్పి కొమ్ముతో కూడా వేస్తారు, దుప్పికున్న కొమ్ములతో కూడా తయారు చేస్తారు. ఇది మట్టుకు ఏనుగు దంతంతో వేసింది. ఈ రెండు వీటితోటి తంజావూరు బొబ్బిలోళ్ళు తప్ప నుంచి ఇంకెవరు చేయరు, వాళ్ళిద్దరికే దొరుకుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ ఈ వాడుతున్నారా కొమ్ములతో తయారు చేయడం ఇలా డిజైనింగ్?
తంజావూరు లేదు, అసలు లేదు, అసలు అది నిషేధించారు, అసలు దొరకట్లేదు అది.
దొరికితే పాత వీణలకి ఇలాగా ఉండటమే కానీ కొత్తగా వచ్చేవాటికి ప్లాస్టిక్ వేస్తున్నారు. ఇది 100 ఏళ్ల నాడు వీణ అని చెప్పినాను కదా మీకు. ఆనాడు కూడా ఇగో ఇదే ఆకారం పెట్టారు తలకాయ, అలాగే ఆకారం ఉంటుంది అనమాట.
అదే సేమ్ అదే ఆకారం ఉంది.
ఒక ఆకారం తల ఆకారం ఉంచాలి అక్కడ. అది ఓ జంతువు నుంచి తయారైంది అనేది మా గురువు గారు చెప్పిన మాట వాస్తవమైన మాట అనమాట. ఇక్కడ మేము చేసే వీణకి ఇక్కడ జాయింట్ ఉంటుంది.
దీనికి జాయింట్ లేదంటారా?
మీకు ఇందాక కుండ కుండగా దండి దండిగా పాత్ర చూపించాను కదా, దీనికి జాయింట్ ఉండదు.
అవును.
ఏకాండ వీణ అంటారు దీన్ని. వీణలు తయారు చేయడంలో నేను బాగా సీనియారిటీగా చేస్తున్నాను. నా వీణలు బాగుంటాయని చాలామంది అంటూ ఉంటారు. మీకు ఎవరికైనా వీణ కావాలి అని అనుకున్న వారు ఉంటే నన్ను సంప్రదించండి. నా ఫోన్ నెంబరు, నేను ఉండేటువంటి అడ్రస్సు అంతా నేను ఇస్తాను. అది చూసుకొని నన్ను సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను.
చూశారు కదా, వీణ తయారీ గురించి కొండలరావు గారు చాలా మంచిగా చెప్పారు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.